My dear PMC, my dear PMC, my dear PMC.
Welcome back to my dear PMC. చిన్న విరామం తర్వాత మళ్ళీ మీ ముందుకు ఇలా వచ్చేసాను. మరి మీరేం చేయాలి? స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి నాతో మాట్లాడాలి. ఇప్పుడైతే కాలర్ లైన్ లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో
హలో,
హలో అండి, నమస్తే, good morning, welcome to my dear PMC.
Good morning Srividya గారు.
ఎవరు మాట్లాడేది?
బన్నీ.
బన్నీ. బన్నీ నాకు తెలుసా?
తెలుసుకోవచ్చు.
తెలుసుకోవచ్చా? ఓకే. ఈ మధ్యకాలంలో కాల్ చేశారా?
చేసాను కదండి.
ఎప్పుడండి?
అప్పుడు నా ఒరిజినల్ పేరు చెప్పాను, ఇప్పుడు నా నిక్ నేమ్ చెప్పాను అంతే.
అది అక్కడ వచ్చింది ప్రాబ్లం. అలా పేర్లు మారిస్తే ఎలా చెప్పండి?
ఆ,
నిక్ నేమ్తో ఒకసారి, నార్మల్గా ఒరిజినల్ నేమ్తో ఒకసారి, అలా అయితే ఎలా గుర్తుపడతాను చెప్పండి? మీ అందరికీ నేను ఒకటే యాంకర్ని, కానీ మీరు నాకు చాలా మంది ఉన్నారు కదా కాలర్స్.
అవునవును.
సరే, బన్నీ గారు ఏం చేస్తూ ఉంటారు?
మేము జాబ్ చేస్తుంటామండి.
ఏం జాబ్ చేస్తూ ఉంటారు?
Digital marketing.
Okay, digital marketing ఎలా ఉంది
ఆ, బాగుంది మేడం.
ఇప్పుడు? మంచి ఫామ్లో ఉన్నట్టుంది కదా డిజిటల్.
అవును మేడం.
ఓకే, బ్రేక్ఫాస్ట్ చేశారా?
మన చేసామండి. మన టాపిక్ ఏం లేదా?
ఈరోజు టాపిక్ మనమే చెప్పుకుందాం. సరే, మీకోసం మీరే చెప్పండి పోనీ.
టాపిక్ అంటే ఇప్పట్లో మీరు అడిగితే చెప్దామని.
నేను అడిగితే చెప్దామనా? ఓకే, జనరల్గా మనకి హెల్త్ బాగున్నప్పుడు మనం అనుకుంటాం ఇవి తినకూడదు, లేకపోతే ఇవి తాగకూడదు, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటాం. ఎప్పుడైతే మనకి ఆ కండిషన్ నుంచి రిలీఫ్ అయిపోయామో వెంటనే, లేదంటే కొన్ని రోజులకి మళ్ళీ కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అలా కనపడంగానే ఏముందులే తగ్గింది కదా, ఒక్కసారికే కదా అని తీసేసుకుంటూ ఉంటాం కదా. నువ్వు కూడా అలానే చేస్తావా?
అట్లేం లేదు, ఏమొచ్చినా అన్నీ తినడమే అండి. ఏమొచ్చి ఎట్లాంటి హెల్త్ ఇష్యూ వచ్చినా అన్నీ తినడమే అంటున్నా.
అవునా?
ఆ,
అంతేగాని ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఇవి తినకూడదు అవి తినకూడదు అట్లా అనుకోవు, మొత్తం తినేస్తావు. ఏ తినాలనుకుంటే అవి తినేస్తావు.
అంతే అండి.
కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ జలుబు చేసినా తాగేస్తావు, తినేస్తావు.
ఆ,
ఎందుకలా? మనం హెల్త్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది కదా.
అనిపిస్తుంది.
అంటే ఎవరి హెల్త్ని కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీదే ఉంటుంది కదా.
ఏదైనా తగ్గుతుందన్న నమ్మకం.
తగ్గిపోతుందనే నమ్మకం.
ఆ,
ఓకే, క్రానిక్ స్టేజ్కి వెళ్లకుండా ఉంటుంది కదా జాగ్రత్తలు పాటిస్తే.
ఓకే, ఇప్పటి నుంచి పాటిస్తాం, మీరు చెప్తున్నారు కదా.
ఓహో, అత్యంత ధనవంతులు ఎవరో తెలుసా ప్రపంచంలో?
లేదండి,
ఎవరు?
మీరే అనుకుంటా.
నేనేనా? Thank you so much. Okay, చాలా చక్కగా చెప్పారు. ఎటువంటి అనారోగ్యం లేని వాళ్లే అత్యంత ధనవంతులు కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
ఇప్పటి వరకు అయితే మాకేం రాలేదు. ఓకే
ఆరోగ్యం కాపాడుకోవడంలో మా ప్రముఖ పాత్ర పోషిస్తుంది పిఎంసి. ఎందుకంటే చక్కగా 3 to 4 Ayushman భవ వస్తుంది. చూడండి, హెల్త్ని కాపాడుకోండి. చిన్న చిన్న టిప్స్తో సహా అన్ని చక్కగా డాక్టర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు న్యాచురల్ వేలో ఎలా తగ్గించుకోవాలనేది.
ఓకే ఓకే okay.
ఓకేనా? Thank you so much Bunny గారు. ఇవాళ ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సింది ఉందా? హలో,
హలో.
ఈరోజు ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సినవి ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి మేడం.
చెప్పండి.
మా ఫ్రెండ్ ప్రత్యూష అనే అమ్మాయిది birthday.
Pratyusha birthday. Okay, wishes చెప్పండి మీరు. మరి
మేము చెప్పేసినామండి,
మీరు చెప్పేసారు, ఇప్పుడు నేనే చెప్పాలా?
మీరు చెప్పాలి.
ఓకే, ప్రత్యూష గారు, మీ ఫ్రెండ్ బన్నీ తరపున, ఎస్పెషల్లీ my dear PMC తరపున, కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again happiest birthday Pratyusha గారు. Thank you so much Bunny గారు కాల్ చేసినందుకు. చాలా చక్కగా మాట్లాడారు. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి అండ్ రెగ్యులర్ గా పిఎంసీని కూడా వాచ్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న సిద్దిపేటకు చెందిన సిహెచ్ వెంకటేశం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. వెంకటేశం గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. నెక్స్ట్ విషెస్ పిఎంసికి విశేష సేవలు అందిస్తున్న శ్రీకాంతి రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. శ్రీకాంతి, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, పిఎంసి తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి once again many more happy returns of the day. Next wishes Manoj Bajpayee. అతను ప్రధానంగా నటుడు, హిందీ సినిమాల్లో మరియు తెలుగు మరియు తమిళ భాషా చిత్రాల్లో కూడా వర్క్ చేయడం జరిగింది. అతను 3 జాతీయ చలనచిత్ర అవార్డులు, 6 ఫిల్మ్ఫేర్ అవార్డులు మరియు 2 ఆసియా పసిఫిక్ స్క్రీన్ అవార్డులతో సహా అనేక ప్రశంసలను అందుకున్నారు. సో మనోజ్ గారు, మీకు ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again many more happy returns of the day Manoj గారు.
Next wishes Sisla Janaki, ఒక నేపథ్య గాయని, సంగీత స్వరకర్త. ఆమెను గౌరవంగా janaki amma మరియు దక్షిణ భారతదేశపు నైటింగేల్ అని కూడా పిలుస్తారు. ఆమెను ప్రధానంగా భారతదేశంలో ప్రసిద్ధ నేపథ్య గాయకుల్లో ఒకరిగా కూడా గుర్తించడం జరిగింది. సో janaki గారి బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ My Dear PMC తరపు నుండి many more happy returns of the day Janaki గారు. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి My Dear PMC కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear PMC, my dear PMC, my dear PMC.